యువత అందరూ చదువులో ముందుండి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి అంటూ ముదినేపల్లె మండల వ్యాప్తంగా యువతలో మేల్కొల్పు వచ్చే విధంగా Amaravati brand ambassador Ambula Vaishnavi వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించారు. వాడాలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో కలిసి గ్రామంలో వాడవాడల యువతను మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలనే నినాదంతో ముందుకు సాగనంపారు. vaishnavi మాట్లాడుతూ ఎక్కడ చూసినా యువత చాలా మంది పొగాకు, డ్రగ్స్, జూదానికి అలవాటు అయ్యి తమ జీవితాల్లో ఉన్నత లక్ష్యాలను సాధించలేకపోతున్నారని, అందుకే ఈ నిర్ణయం తీసుకుని కొందరిలో అయినా మార్పు వచ్చేలాగా ఈ ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇక ప్రతి ఒక్కరూ ఉన్నత లక్ష్యాలను సాధించాలని కోరుకుంటున్నారని ambula vaishnavi అన్నారు. ఈ కార్యక్రమంలో vaishnavi తండ్రి డాక్టర్ మనోజ్, ప్రధాన ఉపాధ్యాయులు ప్రభుదాస్, జిలానీ, విద్యార్థులు పాల్గొన్నారు.
చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇది ముందే హలో వడాలి గ్రామంలో జడ్పిహెచ్ స్కూల్లో ఈరోజు జడ్పిహెచ్ స్కూల్ నందు ఈరోజు మాదక ద్రవ్యాలను యువతని మాదక ద్రవ్యాల నుండి రక్షిద్దాం, గంజాయిని వాడకాన్ని నిర్మూలిద్దామనే సంకల్పంతో Ambula Vaishnavi brand ambassador of Amaravati ఈ సంకల్పాన్ని ఈ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కార్యక్రమంలో మా వడాలి గ్రామ ప్రజలు, వడాలి హై స్కూల్ యొక్క విద్యార్థిని విద్యార్థినులు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ సహకరించి ఈ గంజాయి నిర్మూలన కోసం ఎంతో మాకు కృషి చేస్తూ మాకు సహాయంగా ఈ ర్యాలీ జరిపించడం జరిగిందండి. ఈ ర్యాలీలో నేను ముఖ్యంగా చెప్పేది ఒకటేనండి, యువతని గంజాయి నుంచి దూరంగా ఉంచాలి. ఇది అందరి బాధ్యత, విద్యావేత్తల బాధ్యత, వ్యాపారవేత్తల బాధ్యత, మరి ఆ సంఘ సంస్కర్తల బాధ్యత. వీళ్ళందరూ కలిసి మన విద్యార్థుల్ని, మన యువకుల్ని అందరినీ గంజాయి నుంచి విముక్తి చేస్తారని ఈ ర్యాలీ నిర్వహించాం. దీనికోసం మాకు సహకరించినటువంటి వడాలి గ్రామ ప్రజలకు, మరి వడాలి విద్యార్థిని విద్యార్థులకు, మరియు హై స్కూల్ హెచ్ఎం గారికి, ప్లస్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఈ అమరావతి అంబాసిడర్ vaishnavi చేసిన సంకల్పానికి మీరందరూ సహకరించినందుకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాను. ప్రతి విద్యార్థిని విద్యార్థిని యువతని గంజాయికి లోను కాకుండా మనం రక్షించాల్సిన బాధ్యత మనకుందండి. ఇది మన సమాజ బాధ్యత, ఇది మన బాధ్యత, మన తల్లిదండ్రుల బాధ్యత. అందరూ సహకరిస్తారని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.